అందరికీ నమస్కారం. OLD STORIES BY Bala ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. కథలు చదువుతున్నది ఉషాబాల. ఈరోజు మన కథ అన్నదమ్ములు. అనగనగా ఒక ఊళ్ళో రామయ్య, సోమయ్య అని ఇద్దరు అన్నదమ్ములు ఉండేవాళ్ళు. రామయ్య పెద్దవాడు, తెలివిగలవాడు. సోమయ్య చిన్నవాడు, అమాయకుడు. రామయ్య భార్య భాగ్యవంతుల బిడ్డ, అందుచేత గర్వంగా ఉండేది. సోమయ్య భార్య బీద ఇంటి పిల్ల, అందుచేత కొంచెం అణుకువగా ఉండేది. రామయ్య తన తెలివితేటలన్నీ తమ్ముడి మీద ఉపయోగించి అతని ఆస్తి అంతా కాజేసి తాతల నాటి చిన్న పాత ఇల్లు, 4 ఎకరాల మెట్ట చేను మాత్రం అతనికి ఇచ్చాడు. పెద్ద మేడ, మిగతా ఆస్తి అంతా తను ఉంచుకున్నాడు. పాపం సోమయ్య దాంతోనే తృప్తిపడి కష్టపడి చేను దున్నుకుంటూ వచ్చిన దాంట్లో తను కొంత తిని మిగతాది ధర్మం చేస్తూ ఉండేవాడు. ఇలా ఉండగా ఒకనాటి రాత్రి ఎవరో సన్యాసి రామయ్య ఇంటికొచ్చి తలుపు తట్టాడు. రామయ్య వచ్చి కిటికీ తెరిచి, ఎవరు నువ్వు, ఎందుకు ఈ రాత్రిపూట తలుపు తడుతున్నావు అని గద్దించాడు. అప్పుడు సన్యాసి, బాబు, నేను సన్యాసిని, రామేశ్వరం పోతూ ఇటొచ్చాను. ఈ రాత్రి నాకు కొంచెం తిండి పెట్టి పడుకోనివ్వండి, ఉదయాన్నే వెళ్ళిపోతాను అన్నాడు. ఏంటి, మా ఇంట్లో వల్ల కాదు, పో పో, అదుగో ఆ ఎదురుగానే ఉన్నాడు షావుకారు, వాడి దగ్గరికి పో, దోవన పోయే ఏ సన్యాసినన్నా పిలిచి అన్నం పెడుతూ ఉంటాడు అన్నాడు రామయ్య. యోగి పోయి సోమయ్య తలుపు తట్టాడు. సోమయ్య వచ్చి తలుపు తెరిచి సన్యాసిని ఇంట్లోకి తీసుకుపోయి భార్యతో చెప్పి అన్నం పెట్టించాడు. సన్యాసి భోజనం చేసిన తర్వాత సోమయ్య ఆయనకి పక్క వేసి అతను నిద్రపోయేదాకా విసురుతూ కూర్చున్నాడు. సన్యాసి హాయిగా నిద్రపోయి ఉదయాన లేచి వెళ్ళేటప్పుడు సోమయ్యను అతని భార్యను పిలిచి, మీకు 3 వరాలు ఇస్తాను, కోరుకోండి అన్నాడు. సోమయ్య, స్వామి, నాకు నలుగురు ఇంటికి వస్తే ఉండటానికి పెద్ద ఇల్లు, బీదలకు ఎంత ధర్మం చేయటానికైనా చాలిన డబ్బు ఇవ్వండి, అది చాలు అన్నాడు. సోమయ్య పెళ్ళాము, స్వామి, నాకేమీ వద్దు, ఇతరులకు లేదనకుండా ధర్మం చేయటానికి నాకు బుద్ధి పుట్టించు అని రెండో వరం అడిగింది. మూడో వరంగా సోమయ్య, స్వామి, మాకు ఎప్పుడూ ఇతరులకు మేలు చేయాలనే బుద్ధి ఉండేట్టుగా వరమివ్వండి అని అడిగాడు. సన్యాసి చిరునవ్వు నవ్వి వెళ్ళిపోయాడు. మర్నాడు ఉదయాన రామయ్య లేచి చూసేసరికి అతని ఇంటి ముందు పెద్ద మేడ ఉంది. రామయ్య దబదబా పెళ్ళాన్ని పిలుచుకొని మేడ దగ్గరకు పరిగెత్తాడు. ఆ మేడలో అతని తమ్ముడు, తమ్ముడి భార్య ఉన్నారు. రామయ్య, ఇది ఎలా వచ్చింది అని తమ్ముణ్ణి అడిగాడు. సోమయ్య రాత్రి జరిగిందంతా పూసగుచ్చినట్లు చెప్పాడు. ఇక రామయ్య పెళ్ళానికి కడుపుబ్బరం ఆగలేదు. మొగుణ్ణి గుర్రం ఎక్కిపోయి సన్యాసిని పట్టుకురమ్మని బలవంత పెట్టింది. అతన్ని పిలుచుకొస్తే రాజులాగా చూస్తానని హామీ కూడా ఇచ్చింది. రామయ్య గుర్రం వేసుకుని వెళ్ళాడు. కొంత దూరం పోయేసరికి సన్యాసి కనిపించాడు. రామయ్య రొప్పుతూ రోజుతూ, స్వామీజీ, రాత్రి మా వల్ల చాలా నేరం జరిగింది. ఈ మాటు మా ఇంటికి రండి, మిమ్మల్ని రాజులాగా చూస్తాము. నా భార్య కూడా మిమ్మల్ని తీసుకురమ్మన్నది అని బ్రతిమలాడాడు. బాబు, ఏదో నా దోవన నేను తీర్థయాత్రలకు పోతున్నాను, నేను రాలేను అన్నాడు సన్యాసి. అలాగైతే ఎట్లా స్వామి, నా భార్య ఊరుకోదు. మీరు రాకపోతే కనీసం మా తమ్ముడికిచ్చిన 3 వరాలనైనా ఇచ్చి వెళ్ళండి అన్నాడు రామయ్య. సన్యాసి రామయ్య వదలడని అనుకుని, సరేలే, నీకు నువ్వు కోరుకున్న 3 కోరికలు సిద్ధిస్తాయి అన్నాడు. రామయ్య పట్టరాని సంతోషంతో గుర్రాన్ని మరీ వేగంగా పరిగెత్తిస్తూ ఇంటి వైపుకు బయలుదేరాడు. గుర్రం నోటి వెంట నురుగులు కక్కుతూ భూమి మీద కాళ్ళు ఆనకుండా దౌడు తీస్తున్నది. ఇంతలో రామయ్యకి ఒక దుర్బుద్ధి పుట్టింది. గుర్రం ఇంత త్వరగా పరిగెత్తుతున్నదే, ఒకవేళ చచ్చిపోతే ఎట్లాగా అనుకున్నాడు. అనుకోవటంతోటే గుర్రం ఢామని కింద పడి చచ్చిపోయింది. రామయ్య గుర్రంతో పాటు కింద పడ్డాడు. పడి లేచి దుమ్ము దులుపుకొని చచ్చిన గుర్రాన్ని చూసి విచారపడ్డాడు. అతనికి గుర్రాన్ని వదిలిపెట్టి వెళ్ళటానికి బుద్ధి పుట్టలేదు. అయినా ఏం చేస్తాడు, వెళ్ళక తప్పదు. గుర్రం చావనే చచ్చింది. ఈ జీను వదిలి పెట్టడం ఎందుకా అని దాన్ని తీసుకుని నెత్తిన పెట్టుకుని బయలుదేరాడు. కొంత దూరం వెళ్ళేసరికి అతనికి జీను బరువేసింది. పెళ్ళాం మాటలు విని ఇంత దూరము వచ్చినందుకు అతను విసుక్కున్నాడు. విసుక్కుని, పాపమని నన్ను యోగి కోసం పంపి తను హాయిగా ఇంటి దగ్గర కూర్చున్నది. ఈ జీను దాని నెత్తిన ఉంటే తెలిసేది నా కష్టం అని అనుకున్నాడు. ఇతను అనుకోవటమేమిటి, ఆ జీను మాయమవటమేమిటి ఒక్కసారే జరిగినాయి. రామయ్య మూడింట్లో 2 వరాలు ఇలా ఊరికే పోగొట్టుకుని కాళ్ళీడ్చుకుంటూ ఇంటికి వచ్చాడు. ఇంట్లో పెళ్ళాం కూర్చుని ఉన్నది. ఆమె నెత్తి మీద జీను. ఆమె రామయ్యను చూడగానే మండిపడుతూ, ఏమిటిది, ఎట్లా వచ్చింది నీ జీను నా నెత్తి మీదకి అని అడిగింది. రామయ్యకప్పుడు తను అనుకున్న మాట జ్ఞాపకం వచ్చింది. ఇదిగో, జరిగిన పొరపాటేదో జరిగిపోయింది. నువ్వు ఓర్పుగా జీను మోస్తూ ఉండు. మన దగ్గర ఇంకో వరం మిగిలి ఉన్నది. దీంతో మనం ఏదైనా మంచి వరం కోరుకుని ధనవంతులమై హాయిగా ఉందాం అన్నాడు. ఈ మాటలు వినే వరకు అతని పెళ్ళాం మండిపడింది. నువ్వు నీ డబ్బు పోయి గంగలో పడండి. ముందు నా నెత్తి మీద జీను దించు, లేకపోతే బాగుండదు చెప్తున్నాను అన్నది. పాపం రామయ్య పెళ్ళానికి భయపడి జీను ఊడిపోవాలి అని కోరుకున్నాడు. జీను ఊడి కింద పడ్డది. చూశారా, రామయ్య దుర్బుద్ధితో ఇంత కష్టపడి తెచ్చుకున్న 3 వరాలు ఇట్లా మట్టిలో కలిసిపోయాయి. అందుకే దుర్బుద్ధితో మనం ఏది కోరకూడదు. కథ కంచికి, మనం ఇంటికి. ఈరోజు చిట్కా.
నోటిలోని పళ్ళు జువ్వుమని లాగటము, అలాగే నోటిలోని చిగుళ్ళు నొప్పిగా ఉండటము, ఈ విధంగా ఉన్నట్లయితే ఈ చిట్కా పాటించండి. ఏమిటంటే లవంగాలను ఒక కొన్ని అరగుప్పెడు లవంగాలను నీళ్ళలో వేసి బాగా ఉడికించి ఆ లవంగాలు మెత్తబడిన తర్వాత ఆ లవంగాలను తీసి, ఆ లవంగాలను మాత్రమే నీటిలో నుంచి తీసి ఆ లవంగాలను చిన్న మిక్సీ జారులో వేసి అందులో కొంత రాళ్ళ ఉప్పు కూడా వేసి మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టి ఆ పేస్టును నోటి లోపల మొత్తం పళ్ళకు చిగుళ్ళకు మొత్తం అంటేట్టుగా అద్దండి. అద్ది ఒక 5 నిమిషాలు నోరు అలాగే వదిలిపెట్టి ఆ తర్వాత నోరు పట్టే వేడి నీళ్లతో పుక్కిలిచ్చి ఉమ్మివేయటం, పుక్కిలిచ్చి ఉమ్మివేయటం ఈ విధంగా 4-5 సార్లు చేయండి. ఈ విధంగా వారానికి 2 సార్లు చొప్పున చేస్తూ ఉంటే పళ్ళు జువ్వుమని లాగే బాధ, అలాగే చిగుళ్ళ నొప్పులు తగ్గుతాయి. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో మంచి కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్కారం.